అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్ ఇన్సాను మా గర్రక బిరబ్బికల్ కరీం. సదకల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియసుకుంటూ, సోదర మహాశయులరా, ఆధ్యాత్మిక ప్రియులరా, నేను ఇంతవరకు పవిత్ర ఖురాన్లోని ఎనభై రెండవ అధ్యాయము ఆరవ ఆయతు పఠించడం జరిగింది. సోదర మహాశయులరా, ఈ అధ్యాయంలో పరలోకానికి సంబంధించి ఆ ప్రళయకాలం సమయంలో ఏమేమి జరుగుతుంది, అదే విధంగా తీర్పు దినాన ఏ విధంగా వారి యొక్క లెక్కాచారం తీసుకోవడం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వము ప్రవక్త గారి యొక్క కాలంలో మక్కా నగరంలోని ప్రజలు, మా తాత ముత్తాతలు చనిపోయి వందల వేల సంవత్సరాలు అయింది, వారు మట్టిలో మట్టిగా మారిపోయారు, తిరిగి వారిని లేపడం జరుగుతుందా, వారి లెక్కాచారం తీసుకొని వారికి స్వర్గానికి నరకానికి పంపడం అనేది అసాధ్యమని వారు నమ్మేదానికి విశ్వసించేవారు కాదు, సిద్ధమయ్యేవారు కాదు. అటువంటి సమయంలో కారుణ్య ప్రభు అయిన దైవము కొన్ని ఉదాహరణలు ఇచ్చు ప్రళయకాలం సంభవించినప్పుడు ఆకాశము బ్రద్దలై బీటలు వారుతుందని, నక్షత్రాలు వారి యొక్క వెలుతురును కోల్పోతాయని, ఆకర్షణ శక్తిని కోల్పోతాయని, అదే విధంగా సముద్రాన్ని చీల్చి వేయడం జరుగుతుందని, అదే విధంగా సముద్రాన్ని దహించి వేయడం జరుగుతుందని కూడా, అదే విధంగా సమాధము సమాధులలో పూడ్చబడి మట్టిలో కలిసిపోయిన శవాలు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మలతో ఏకమవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ విధంగా ప్రళయ సందర్భం ఏ విధంగా ఉంటుంది, మరీ ముఖ్యంగా సమాధిలోని శవాన్ని, శరీరాన్ని, ఆత్మను కలపడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి మక్కా ప్రజలకేమో నమ్మకం లేదు, అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము, ఓ మానవుడా, పరమదాత అయిన ప్రభు విషయంలో ఏ విషయం నీకు మోసంలో పడవేసింది? నీకు ఉనికి లేనప్పుడే ఆయన నిన్ను ఒక ఎగిసిపడే మురికి వీర వీర్య బిందువుతో ఒక మురికి కూపంలో మూడు పొరల అంధకారంలో నీకు ఒక అందమైన రూపాన్ని ఇచ్చి ముక్కు, ముఖం, నీ శరీరాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది నీకు ఉత్తమమైన ఒక మానవ జన్మను ప్రసాదించి నీకు తెలివితేటలు, జ్ఞానము, వివేకము ఇవన్నీ ప్రసాదించి జీవరాశులలోకెల్లా ఉత్తమమైన అందమైన రూపాన్ని నీకు ఇచ్చి విచక్షణ జ్ఞానాన్ని నీకు ప్రసాదించినప్పుడు నీవు ఎన్నో వస్తువులను చూస్తూ ఉన్నావు. విత్తనాలు తిరిగి జనించడము, వర్షము కురవడము, మరి ఆ నీరు ఆవిరిగా కావడము, ఇవన్నీ నీవు చూస్తూ ఉన్నావు. మరి నీవు యవనానికి వచ్చినప్పుడు నీ పూర్వపు స్థాయి ఏదైతే ఉందో ఒక వీర్య బిందువులోని లక్షల కోట్లాను కోట్ల భాగంలో ఒక భాగం నువ్వు, వీర్యంలోని ఒక బిందువు. మైక్రోస్కోప్ పెట్టినా గానీ నీవు కానరావు. అటువంటి ఒక కణం, వీర్య బిందువు అండంతో జత కట్టిన తర్వాత నీ ఉనికి వచ్చింది. మరి ఈ రోజు నువ్వు ముప్పై నలభై సంవత్సరాల వయస్సుకు వచ్చిన తర్వాత విచక్షణ జ్ఞానము, తెలివితేటలు, జ్ఞానము కలిగి ఉండి కూడా తిరిగి దైవం నన్ను ఏ విధంగా సృష్టిస్తాడు అనే అనుమానంలో పడ్డావా నువ్వు? మరి ఈ ఎటువంటి ఆధారము లేకుండా, ఎటువంటి సహాయం లేకుండా ఇంత పెద్ద ఆకాశాన్ని మేము నిలబెట్టిన, మరి నిన్ను ఒకసారి పుట్టించిన తర్వాత రెండవసారి పుట్టించడం మాకు కష్టమా? ఒకవేళ నిన్ను పుట్టించడం మాకు కష్టమైనట్లయితే మొదటిసారి కష్టమయ్యేది. అది కూడా నిన్ను ఏ విధంగా నేను సృష్టించాను అంటే నీ అవయవాలు గాని, నీలో ఉన్న డిఎన్ఏ గాని, నీ గొంతు గాని, నీ రూపము గాని, నీ చెవులు గాని వేరే వారితో పోలి ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ గా నేను నేను తిరిగి లేపేటప్పుడు నీ రూపమే కాదు, నీ వేలి ముద్రలు కూడా, నీ కనురెప్పలు కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. వెంట్రుకల్లో కూడా వార ఉండదు. కానీ మానవుడు దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలియని కారణంగా అజ్ఞానంతో, అవివేకంతో గర్వానికి లోనై తనకు తాను గొప్పవాడిగా ఊహించుకుంటూ ఉన్నాడు. మరి మన స్థానాన్ని మనం ఊహించుకున్నట్లయితే మన గృహంలో ఉన్నప్పుడు మన గృహంలో మనం పరివేష్టించిన ఒక స్థలము ఒక ఐదు అడుగులు మాత్రమే పడుతుంది, ఐదు నుంచి ఒక ఆరు అడుగులు. అదే విధంగా మనము నివసించే పట్టణంలో, వీధిలో మనకంటే పెద్ద గృహాలు కలిగిన వారు ఉన్నారు. ఆ విధంగా మనము జిల్లా స్థాయిలో పోయినట్లయితే మా వీధి, మా ఇంటి యొక్క స్థానము బహు చిన్నది. అదే విధంగా రాష్ట్ర స్థాయిలో మన జిల్లాను పోల్చుకున్నట్లయితే, మన ఇంటిని, మన దేహాన్ని పోల్చుకున్నట్లయితే మన పరిమితి, మన స్థాయి బహు చిన్నది. అదే విధంగా దేశ స్థాయిలో మనము చూసుకున్నట్లయితే మన స్థాయి, స్తోమత, శక్తి సామర్థ్యాలు బహు స్వల్పం. మరి మనలాంటి దేశాలు ఈ భూమండలంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాలతో మనం పోల్చుకున్నప్పుడు మన దేశము, మన రాష్ట్రము, మన జిల్లా, మన ఊరు, మన గృహము అతి స్వల్పం. మరి ఈ అతి స్వల్పానికే నేను గర్వానికి వెళ్తే నాకంటే బలవంతులు, నాకంటే ధనవంతులు ఎంతమంది ఉన్నారు? వారు వారు ఎంతగా గర్వానికి లోను కావాలి. మరి అదే విధంగా ఈ విశ్వ వ్యవస్థలో మనం చూసినట్లయితే ఈ భూమి యొక్క ఉపమానం ఎటువంటిదంటే, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో తెలియజేసి, ఒక పెద్ద ఎడారిలో నీ చేతిలోని ఉంగరం తీసి మీరు వేసినట్లయితే ఆ ఎడారిలో ఆ ఉంగరం ఎంత స్థానం ఆక్రమిస్తుందో భూమి యొక్క స్థానము అంత కూడా ఉండదు అని. అదే విధంగా ఈ విశ్వ వ్యవస్థలో ఈ భూమి యొక్క స్థానం ఎటువంటిది అంటే, సముద్రంలో ఒక చుక్క నీరు మీరు తీసినట్లయితే ఈ భూమి యొక్క స్థానము విలువ ఆ సముద్రంలోని ఒక నీటి చుక్కకు సమానం. మరి ఎన్నో జీవరాశులతో పాటు ఈ భూమిలో నీవు ఎనిమిది వందల కోట్ల ప్రజలలో నీవు కూడా ఒకడివి. నీకంటే బలమైన జీవరాశులు ఎన్నో ఉన్నాయి. మరి మానవుడికి ఒక బేదులు వచ్చినా గానీ, ఒక యాక్సిడెంట్ అయినా గానీ, ఒక కాయలు కాళ్ళు విరిగినా గానీ, ఒక చేయి విరిగినా గానీ అతని జీవితము దుర్లభమైపోతుంది. ఎంతో మంది అందంగా ఉన్నప్పటికీ, ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కోమాలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి కారుణ్య ప్రభు అయిన దైవము మమ్మల్ని నఖశిఖ పర్యంతం ఉన్నతంగా తీర్చిదిద్దినప్పుడు మరి మనం ఆయన శక్తి సామర్థ్యాలు, గుణగణాలు ఏవైతే ఉన్నాయో వాటిని విశ్వసించి మానవ జన్మ ఇచ్చినందుకు మనము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మరి ఈ విశ్వంలో ఇంత పెద్ద అండపండ బ్రహ్మాండమైన విశ్వాన్ని నడిపేవాడు మరి నిమిత్త మాత్రుని, మానవ మాత్రుని అయిన నన్ను చనిపోయిన తర్వాత రెండవసారి పుట్టించడం ఆయన కష్టమవుతుందా? ఒకసారి ఒక పొలం గాని ఒక గృహం గాని కొనేదానికి, ఆ ఒరిజినల్ రిజిస్టర్ చేసేదానికి సమయం పడుతుంది, ధనం ఖర్చు అవుతుంది, కానీ దాన్ని జిరాక్స్ చేసేదానికి పెద్ద కష్టం కాదు. మరి మన ఉనికి లేనప్పుడే ఆయన ఉనికిలోకి తీసుకుని వచ్చిన వాడు రెండవసారి మమ్మల్ని సృష్టించడం ఆయనకు పెద్ద కష్టం ఎందుకు అవుతుంది? మరి సరి అయిన మార్గంలో సరి అయిన బోధనలు, ధర్మజ్ఞానం తెలియకపోవడం వల్ల చిన్న చిన్న సిరి సంపదలకు, హోదాలకే వ్యామోహంలో పడిపోయి లంచాలకు, వడ్డీలకు, దుర్మార్గాలకు పాల్పడి పరలోకాన్ని తిరస్కరిస్తూ నాస్తికులుగా మారిపోతూ మార్గభ్రష్టులుగా మారిపోయి మనోవాంఛలకు దాసులై ఎంతో మంది విచ్చలవిడి జీవితము గడపడం జరుగుతుంది. కానీ సోదర మహాశయులారా, మనిషి చేసే ప్రతి కర్మ రికార్డు కావడం జరుగుతుంది. మనం ఇక్కడ వినియోగించే భోగ విలాసాలు, అనుభవించే భోగ విలాసాలు ఏవైతే ఉన్నాయో, మనం ఇక్కడ ఉపయోగించే వస్తు సామగ్రి ఏదైతే ఉందో, మనం ఇక్కడ జీవించే ఎన్ని సంవత్సరాలు అయితే జీవిస్తున్నామో వీటన్నింటికి కూడా దేవుని వద్ద జవాబు చెప్పుకోవాలి. ఏవైతే సృష్టి రాశులు, జీవరాశులు ఉన్నాయో, జంతువులు, వాటికి విచక్షణ జ్ఞానం లేదు కాబట్టి, వివేకము, జ్ఞానము, తెలివితేటలు లేవు కాబట్టి వాటికి స్వర్గ నరకాలు లేవు, మరుజన్మ యొక్క కాన్సెప్ట్ లేదు వాటికి. కానీ మనిషికి ఉంది. ఇహలోకం ఏదైతే ఉందో ఇది శాశ్వతం కాదు. మన కళ్ళ ఎదుట ఎంతో మందిని తీసుకుపోయి దహన సంస్కారాలు చేసి మనం వస్తూ ఉన్నాము. అదే విధంగా కొత్త వారు కూడా జన్మించి ఇహలోకంలోకి పిల్లలుగా వస్తూ ఉన్నారు. అందుకోసం ఈ జీవితంలో మనం ఏం చేశాము, ఎంతవరకు అయితే పరలోకం ఉంది, తీర్పు దినం ఉంది ఒక దినం అని మనకు దృఢమైన విశ్వాసం కలగనంత వరకు మనము సత్కర్మలు చేసేదానికి కానీ ఒక మంచి జీవితాన్ని గడిపేదానికి కానీ అవకాశం లేదు. కాబట్టి అందుకే ఈ వాక్యాన్ని తెలియజేయడం జరిగింది. ఓ మానవుడా, పరమదాత అయిన దేవుని విషయంలో ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది అని అంటే, మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు దేవుని యొక్క ఎన్నో అనుగ్రహాలు, గాలి, నీరు, పండ్లు, ఫలాలు, వెలుతురు, వేడి, వస్త్రాలు, హోదాలు, భార్యా బిడ్డలు, ఎన్నో వరాలను అనుభవిస్తూ ఉండి ఎంతో మందిని చనిపోయే వాళ్ళను చూస్తున్నావు, పుట్టే వాళ్ళను చూస్తున్నావు. ఇవి జీవితం శాశ్వతం కాదు, శాశ్వతమైన ఒక జీవితం ఉంది అని నీ వివేకం ద్వారా, జ్ఞానం ద్వారా, తెలియ తెలివితేటల ద్వారా ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేకున్నావు అని కారుణ్య ప్రభు అయిన దైవము ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఉంది. అందుకోసము సోదర మహాశయులారా, మనము కూడా ఇహలోకంలో ప్రపంచ వ్యామోహంలో లీనమైపోయి దైవానికి భయపడకుండా ధర్మ అధర్మాలు, విచక్షణ జ్ఞానం లేకుండా జీవితం గడిపినట్లయితే రేపటి తీర్పు దినాన ఘోరమైన అవమానానికి గురి అయ్యేదానికి అవకాశం ఉంది, శిక్షకు అర్హులయ్యేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ధర్మశాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, ప్రవక్త బోధనలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని సత్యమార్గాన్ని సత్య మార్గంలో నడిచి మంచి జీవితాన్ని మనం గడిచినట్లయితే ఇహలోకంలోనూ పరలోకంలోనూ సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. పరలోకానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. ఒకే సందర్భంలో అన్ని విషయాలు చెప్పేదానికి అవకాశం లేదు. కాబట్టి దైవ చిత్తం అయితే ముందు ముందు కూడా ఆధ్యాత్మిక వీడియోలు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించి బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకంలో మోక్షం కలిగే దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం.